టాపిక్ ఉడికించిన పల్లీల వల్ల కలిగే ప్రయోజనాలు. వేరుశనగల్లో క్యాలరీలు అధికంగా ఉన్నప్పటికీ వీటిలోని ప్రోటీన్, ఫైబర్ ఆకలిని నియంత్రించి సంతృప్తినిస్తాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని నియంత్రించి ఆక్సీకరణ ఒత్తిడిని, శరీర మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది. దీనిని మితంగా తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. వీటిని సమతుల్య ఆహారంలో చేర్చుకోవడం ద్వారా కడుపు నిండిన భావన కలిగి బరువు నియంత్రణకు తోడ్పడతాయి. పల్లీలను ఉడికించి తినడం రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఉడికించిన వేరుశనగలు అవసరమైన మినరల్స్, ఖనిజాలకు నిలయం. పోషకాలు సమృద్ధిగా ఉండే ఈ గింజలు అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఉడికించిన వేరుశనగలను ప్రతిరోజు ఆహారంలో చేర్చుకోవడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. Thank you thank you to all.
Special topic చిన్నారుల ఆరోగ్యానికి పోషకాల రక్ష. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మొదట వారికి కావాల్సింది రోగనిరోధక శక్తి. దీన్ని సొంతం చేసుకోవాలంటే పోషకాలున్న ఆహారం అందించాలి. మరి ఆ పదార్థాలేంటో తెలుసుకుందామా? బాదం, గుడ్లు, పెరుగు, చేపలు. బాదంలో మాంగనీస్, విటమిన్ ఇ, ఇతర పోషకాలు మెండుగా ఉంటాయి. కాబట్టి రోజు గుప్పెడు బాదం గింజలను చిన్నారులకు పెట్టాలి. గుడ్డు ద్వారా మనకు విటమిన్ డితో పాటు మరెన్నో పోషకాలు లభిస్తాయి. గుడ్డును ఉడికించి తీసుకుంటే సంపూర్ణ పోషకాలు అందుతాయి. పెరుగు ద్వారా చిన్నారులకు పొటాషియం, మెగ్నీషియంలతో పాటు ఎముకలు దృఢంగా మారడానికి అవసరమయ్యే కాల్షియం కూడా లభిస్తుంది. చేపలు శరీరానికి మేలు చేసే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఇవి మెదడు ఎదుగుదల తోడ్పడటమే కాకుండా ఇన్ఫెక్షన్లు రాకుండా అడ్డుకుంటాయి. వ్యాధి నిరోధకతను పెంచుతాయి. కావున ఈ పదార్థాలు తరచూ తీసుకోవాలి. Thank you thank you to all.
రోజు భోజనం చేసిన తర్వాత ఒక లవంగం తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఈ చిన్న లవంగం మన ఆరోగ్యాన్ని కాపాడే సహజ ఔషధం. లవంగంలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ. వాటి వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా మారుతుంది. భోజనం తర్వాత లవంగం తింటే యాసిడిటీస్, గ్యాస్, ఇండైజెషన్ వంటివి తగ్గుతాయి. లవంగం యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. పండ్ల నొప్పి, పంటి సమస్యలు కూడా తక్కువ అవుతాయి. లవంగంలో ఉన్న యూజినల్ మన గుండెకు రక్షణగా మారుతుంది. రక్తపోటు, కొలెస్ట్రాల్ వంటివి సమతుల్యాన్ని చేస్తుంది. రోజు భోజనం తర్వాత ఒక లవంగం తినడం వల్ల మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవచ్చు.